రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రాజకీయాలు, వాళ్ళు మాట్లాడుతున్న తీరు, వారు రాజకీయాల్లో ప్రోత్సహిస్తున్న విధ్వంసకర విధానాలు చూస్తూ ఉంటే రాజకీయాల్లో ఉన్న వ్యక్తిగా చాలా బాధేస్తుందని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాను. నేను కూడా 2.5-3 దశాబ్దాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. నా తండ్రి కూడా ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేయటం మూలంగా రాజకీయాల్ని చాలా దగ్గరగా 4-5 దశాబ్దాల నుంచి చూస్తూ ఉన్నాను. కానీ ఇటువంటి పరిస్థితి, ఇటువంటి వాతావరణం, ఈ విధంగా వ్యవహరించిన ప్రతిపక్షం ఏనాడు కూడా లేదన్నది ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. పార్టీలలోనే అసమ్మతులుగా ఉన్న నాయకుల్ని చూశాం, బలమైన ప్రతిపక్షాలను చూశాం. వాళ్ళందరూ కూడా అసమ్మతివాదులుగా ఉన్నా కూడా వారి నాయకత్వాల మీదే వారు పోరాటం చేసినా అది ప్రజా సమస్యల మీద చేశారు తప్పితే వ్యక్తిగతంగా కాదు. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న రాజకీయ పార్టీలు అన్నీ కూడా చాలా ఘాటుగా ప్రభుత్వాలను విమర్శించినా కూడా ఎక్కడా కూడా వ్యక్తిగత దోషంలో లేకపోతే కించపరిచే విధంగా మాట్లాడతాం, లేకపోతే అప్రజాస్వామికంగా మాట్లాడతాం ఎక్కడా కూడా మనం చూడలా. అధికార పక్షాన్ని కించపరచడం కోసం అరాచక శక్తుల్ని ప్రోత్సహించడం కానివ్వండి, లేదు రాజకీయ బలం పొందటానికి అరాచక శక్తుల్ని ప్రోత్సహించడం కానీ ఎప్పుడు కూడా చూడలా. ఒక హుందాగా, ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజా సమస్యలే ప్రాధాన్యంగా వాళ్ళు పోరాటాలు చేశారు. చాలా ఘాటుగా కూడా విమర్శించేవాళ్ళు, అవసరమైతే ఘాటైన కార్యాచరణ కూడా చేసేవాళ్ళు. కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తీరు చూస్తూ ఉంటే చాలా బాధ వేస్తుందని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం. గెలుపు ఓటములు సర్వసాధారణం, కానీ ప్రతి వ్యక్తి కూడా గెలిచినా ఓడినా కూడా నైతిక రాజకీయాలు, హుందా రాజకీయాలు చేయాల్సిన బాధ్యత ప్రతి రాజకీయ నాయకుడి మీద కూడా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. బహుశా why not 175 నుంచి 11 స్థానాలకి పడిపోవటం మూలంగా ఆయన ఈ విధంగా అనైతికంగా, అప్రజాస్వామికంగా, విధ్వంసకర పరిస్థితులను ప్రోత్సహించే విధంగా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను ఆయన మాట్లాడే భాష కానివ్వండి, అవన్నీ ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి బాధ్యతాయుతంగా మాట్లాడాలి. ఎవరైనా వారి పార్టీలో చిన్న కింద స్థాయి నాయకులు ఎవరైనా మాట్లాడితే వారిని మందలించాలి. ఆ స్థాయి నాయకులు ఆదర్శంగా, సమాజానికి ఆదర్శంగా, తనకంటే కింద స్థాయిలో ఉన్న రాజకీయ నాయకులకి ఒక ఎగ్జాంపుల్గా ఉండాలి తప్పితే ఆ విధంగా అనైతికంగా మాట్లాడటం అనేది చాలా తప్పు అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. నేను ఆయన పర్యటనలు చూసినా, ఆయన ఉపన్యాసాలు చూసినా, ఆయన పత్రికా ప్రకటనలు చూసినా కూడా ఆయనలో ఒక ఫ్రస్ట్రేషన్ కనపడతా ఉంది. ఆయనలో ఏదో ఒక అభద్రతాభావం కనపడతా ఉంది. ఆయనలో ఎందుకో ఒక భయం కనపడుతుందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయన మాటల్లో నియంత్రణ కోల్పోవటం, వ్యక్తిగత దూషణలకి దిగటం పరిపాటి అయిపోయింది. నేను ముగ్గురు ముఖ్యమంత్రుల దగ్గర ఇంతకు ముందు పనిచేశాను. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి దగ్గర మంత్రిమండలిలో మంత్రిగా ఉన్నాను. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన, అంటే నేను మంత్రిగా పనిచేసినప్పుడు ఉన్న ముఖ్యమంత్రులు రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, రోసీ గారు కానివ్వండి, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, జూనియర్గా ఉన్న నాలాంటి మంత్రులు ఎవరైనా సరే అప్రజాస్వామికంగా మాట్లాడినా, లేకపోతే ఏదైనా భాష సరిగ్గా మాట్లాడకపోయినా కూడా ప్రేమతో మందలించేవాళ్ళు. మీరు ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడాలి, ఆదర్శవంతంగా మీరు మాట్లాడాలి, మీరు మంత్రులుగా శాసనసభ్యులుగా అయిన తర్వాత మీ భాషను మార్చుకోవాలని చెప్పేసి మందలించారే తప్పితే మమ్మల్ని ఎక్కడా కూడా ప్రోత్సహించలేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ సంవత్సర కాలంలో కూడా మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మన వెంజెన్స్ పాలిటిక్స్ మనకు వద్దు, కక్షపూరిత రాజకీయాలు మనకు వద్దు, ప్రజలతో మంచి సంబంధాలు ఏర్పాటు చేసుకుని నియోజకవర్గంలో, రాష్ట్రంలో వారి సమస్యల్ని పరిష్కరించడమే లక్ష్యంగా మీ మీ ఆలోచనకి పదును పెట్టి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకువెళ్ళాలి, ఏ విధంగా ప్రజలకి మనం ఉపయోగపడాలనే దాని మీద దృష్టి పెట్టండి. కానీ గత 5 సంవత్సరాల్లో జరిగిన రాజకీయాల్ని కానివ్వండి, లేకపోతే విద్వేషాలు కానివ్వండి, మీరు మనసులో పెట్టుకుని పనిచేయొద్దని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారని చెప్పేసి నేను మనవి చేస్తామని. నేను మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, 4 సార్లు ముఖ్యమంత్రిగా చేస్తున్న ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే ఆయనలో ఉన్న ఫ్రస్ట్రేషన్ ఏమిటో, ఆయనలో ఉన్న అభద్రతా భావం ఏమిటో కూడా అర్థమవుతుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతూ చెప్పుతో కొట్టారు గతంలో అని చెప్పేసి సంబోధించారంటే ఎంత దిగజారి మాట్లాడుతున్నారో, ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారో అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఒకవేళ గతంలో జరిగిన సందర్భాలే లక్ష్యంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారని అనుకుంటే, ఎవరి గురించి అయితే మీరు సంబోధించారో వారు గత 3-4 దశాబ్దాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఈ 3-4 దశాబ్దాల్లో 2 దశాబ్దాలు chndrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ రోజు కూడా ఆయన కక్షపూరిత రాజకీయాన్ని ఎప్పుడు కూడా చేయలేదని చెప్పేసి మనం చేస్తాను నేను. మీరు 2019 2024 మధ్య మీరు చేసిన విధ్వంసాలు కానివ్వండి, అవినీతి కానివ్వండి, దోపిడీ కానివ్వండి, అప్రజాస్వామిక పద్ధతులు కానివ్వండి, అవన్నీ కూడా మిమ్మల్ని వెంటాడి మిమ్మల్ని భయానికి లోను చేస్తున్నాయి అని చెప్పేసి మీ మాటలను బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, లేకపోతే మాజీ మంత్రులు కానివ్వండి, వారందరూ అరెస్ట్ అవుతున్నారంటే వారి మీద వ్యక్తిగత కారణాలతో కాదనే విషయాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. స్పష్టంగా ఎందుకు అరెస్ట్ అయింది, వాటి గురించి స్పష్టమైన ఆధారాలు, స్పష్టమైన విషయం అంతా కూడా ప్రజలకి పత్రికల ద్వారా తెలుస్తుంది, లేదు మీరు అనేక మాధ్యమాల ద్వారా మీరు తెలుసుకుంటానికి కూడా, ప్రజలు తెలుసుకుంటానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ మీరు కేవలం ఏదో మీరు చేసిన తప్పుల నుంచి, మీరు చేసిన దోపిడీల నుంచి, లేదా మీరు చేసిన అరాచకాల నుంచి ప్రజల్ని డైవర్ట్ చేస్తాం కోసం ఈ విధమైన టాక్టిక్స్ వాడుతున్నారేమని చెప్పేసి ప్రజలు కూడా అనుకుంటున్నారని చెప్పేసి మనం చేస్తాను నేను. ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి సమాజానికి ఎటువంటి సందేశం అందిస్తున్నారో ఒకసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తామని నేను. గంజాయికి బానిసలై సమాజంలో అరాచకాలు సృష్టిస్తూ, ఆడపిల్లల్ని హింసిస్తూ అటువంటి వారి మీద పోలీసులు చర్యలు తీసుకుంటే మీరు వెళ్ళి పరామర్శిస్తూ వస్తున్నారు. ఒక మహిళని, శాసనసభ్యులుగా ఉన్న ఒక సోదరిని నీచాతి నీచంగా దిగజారి మాట్లాడితే వారిని మందలించాల్సింది పోయి, మీ పార్టీ నాయకుడిగా మందలించాల్సింది పోయి మీరు వారిని పరామర్శిస్తున్నారంటే మీ సొంత ఛానల్లో ఒక రాజధానిలోని మహిళలందరినీ మూకుమ్మడిగా నీచాతి నీచంగా కించపరుస్తూ మాట్లాడినా కూడా మీరు ప్రవర్తిస్తున్న తీరు కానివ్వండి, లేకపోతే మీరు చేస్తున్న పరామర్శలు కానివ్వండి, ఇవన్నీ కూడా సమాజానికి ఎటువంటి సందేశాన్ని ఇస్తున్నాయో మీరు అర్థం చేసుకోవాలి, మీరు ఆలోచించుకోవాలి. అదేవిధంగా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను మహిళల పట్ల మీకున్న గౌరవం ఏమిటో, మహిళల పట్ల మీ మనసులో వారికి ఉన్న స్థానం ఏమిటో కూడా మహిళలందరూ కూడా చర్చించుకుంటున్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం ఏమీ పని చేయట్లేదు, అసలు నాశనం అయిపోతుంది, అసలు పరిపాలనే లేదు, ప్రజలకు అసలు మేలు జరగట్లేదు అని సరే విమర్శిస్తే తప్పులేదు, అది మీ భావన అయి ఉండొచ్చు. ఒక రాజకీయ పక్షంగా మీరు మాట్లాడటానికి మీకు హక్కు ఉంది కాబట్టి మీరు తప్పైనా ఒప్పైనా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యానికి ఆమోదయోగ్యమైన భాషలో మీరు మాట్లాడితే తప్పులేదు. కానీ మీరు మాట్లాడుతున్న తీరు చాలా అనైతికంగా, దిగజారుతనంగా ఉంది. ప్రభుత్వం చేతకాని తనంతో కూర్చోలా, ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వంగా చట్టపరంగా మీ మీద చర్యలు తీసుకుంటారు తప్పితే మీ మీద కక్షపూరిత చర్యలు తీసుకోరని చెప్పేసి కూడా నేను మనవి చేస్తూ, ఇటువంటి భాషని వాడిన మీరందరూ కూడా సమాజానికి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతున్నానని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తున్నాను.